హల్లెలూయా. అండ్ మరొక శుభవార్త చెప్పనా మీకు? శుభవార్త చెప్పనా? గుడ్ న్యూస్ ఒకటి చెప్పనా? వచ్చే సంవత్సరం గుడారాల పండుగ మన సొంత స్థలంలో జరగబోతుంది. Praise the Lord. అదిగో అదే మన సొంత స్థలం కనబడుతుందా? వెనక్కి రావట్లేదా? ఇటు చూడండి, ఇటు ఇటు ఇటు. వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగపడాలి. ఇది మన స్థలం. Praise the lord. ఏ అంతేనా అంటే చాలా ఉంది అక్కడ, అంటే కెమెరాలో కొంచెం చూపించారు అంతే, చాలా ఉంది అక్కడ స్థలం మనకు. ఆ కొండను ఆనుకొని కొన్ని ఎకరాలు స్థలం మనం తీసుకోవడానికి ప్రభు సాయం చేశారు. గుడారాల పండుగ ఆ స్థలంలో నెక్స్ట్ ఇయర్ మార్చి నెల గుడారాల పండుగ ఆ స్థలంలో జరిగించాలని సేవకులుగా మేమందరూ ప్రార్థన చేసుకొని తీర్మానం చేసుకున్నాం, నిర్ణయం తీసుకున్నాము. ప్రభు సహాయం చేయనుగాక. హల్లెలూయా. ఆ కొండ చూడండి, బ్యాక్గ్రౌండ్ లాగా ఉంది అసలు. వందల ఎకరాలు అక్కడ ఉన్నాయి, మనది మాత్రం కొంచెమే, ఒక చిన్న స్థలం. దేవుని చిత్తమైతే గుడాల పండుగ లోపల ఇంకా కొంత స్థలం తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. ప్రభు సహాయం చేయునుగాక. హల్లెలూయా. ఎక్కడ అంటారా? లేమల్లె. లేమల్లె యేసన్న గారు మొట్టమొదటి గుడారాల పండుగ ఎక్కడ స్టార్ట్ చేశారో అక్కడ. కొత్తది ఏమి ఉండదండి, అర్థమైందండి? పాతయే మరలా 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 రిపీట్ అవుతూ ఉంటుంది. మనం ఏదో కొత్తది అనుకుంటామా? అర్థమైందండి? రాగులు ఏంటండి, మిల్లెట్సా? మిల్లెట్స్ తింటే మంచిది అంటున్నారు. ఇవన్నీ కొత్తగా వచ్చింది ఏం కాదు, ఒకప్పుడు మన పితరులు తిన్నదే ఇప్పుడు మనం తింటున్నాం. అర్థమైందండి? మిల్లెట్స్ అని ఇప్పుడు పొట్లాలు కట్టి, అప్పుడు రాసులు పోసేవాళ్ళు, ఇప్పుడు పొట్లాలు కట్టి ఇది మిల్లెట్స్, ఇది తింటే మీకు మంచిది అంటున్నారు. ఇదంతా ఒకప్పుడు మనం తిన్నాయే. Praise lord. Dress code కూడా మీరు చూడండి, ఒకప్పుడు ధరించుకున్న వస్త్రాలే మరలా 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 ఇప్పుడు లెగ్గిన్ ఇవన్నీ వేస్తారు. ఒకప్పుడు రాజులు వేసారు ఇవన్నీ మరలా ఏంటండి, అప్పుడు రాజులు మాత్రం వేసేవాళ్ళు, ఇప్పుడు రాణులు కూడా ఎత్తున్నారు. అంతే వ్యత్యాసం. కానీ అయ్యే మరలా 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 వస్తుంటాయి. దైవజనులు యేసన్న గారు అక్కడ మొట్టమొదటిగా మనందరికి పుట్టిల్లు లేదంటే లేమల్లే. Praise lord. అంటే మన మినిస్ట్రీస్కి పుట్టిల్లు, మినిస్ట్రీస్ ఎక్కడ పుట్టిందో మనం కూడా అక్కడ పుట్టినట్టే కదండి లెక్క. సో కాబట్టి మరలా ఆ చోటుకి ఇక్కడికి ఒక 15 to 20 లోపలే ఉంటుంది. మన లేమల్లె చర్చ్ నుండి కొంచెం ముందుకు దాటుకుంటూ వెళితే ఇప్పుడు మనకు రోడ్డు మీద నుండి గుడారాల పండుగ ఎంత డిస్టెన్స్లో ఉంటుందో అంతే డిస్టెన్స్లో మనకు దేవుడు స్థలాన్ని ఇచ్చాడు. అంతా ఎక్కడదంటే మీరు ఇచ్చిన కానుకలు, మీ ప్రార్థన, మీ ప్రయాసాన్ని బట్టి కొంత స్థలం కొన్నాం. ఇంకా చాలా ఉన్నాయి, అయినా కూడా మనం కొనాలి. దానికి దేవుడు సహాయం చేయనుగాక. ఒకేసారి వందల ఎకరాలు కావాలని కూడా నేను అనుకోను. నిదానంగానే ఇవ్వండి ప్రభువా, నీ చిత్తానుసారంగా అని. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిందో లేకపోతే రాజకీయ నాయకులు ఇచ్చింది కాదు, మీరు తెలుసుకోవాలి. కొన్ని దుష్ట ప్రచారాలు చేస్తూ ఉంటారు. అంటే రాజకీయ నాయకులు చాలామంది వచ్చిపోతుంటారు కదండి, వాళ్ళు ఎవరో ఇచ్చింది కాదు. మీ కష్టం, మీ చెమట, అర్థమవుతుందండి? మీ కష్టము, మీ చెమట, మీ కష్టార్జితం, మీ రక్తం అది. Praise lord. మీ రక్తాన్ని చెమట రూపంగా ఖర్చు పెట్టి మీరు నాకు తీసుకొచ్చి ఇచ్చిన కానుకలు, దాన్ని పోగు చేసి ఆ స్థలాన్ని కొన్నాం. ఆమేన్. కాబట్టి మనకి ఎవరో ఫారిన్ నుండి ఫండ్ వస్తుంది అటువంటివి ఏమీ ఉండదు. ఎవరిని మేము అడిగేది ఉండదు, ఎవరి దగ్గర చేతులు చాపేది ఉండదండి. హృదయపూర్వకంగా ఎవరైనా ఈ పరిచర్యను ప్రేమించి ముందుకు వచ్చి, మిమ్మల్ని కూడా ఏనాడు మేము అడిగింది లేదు, అది దానికి మీరే సాక్షులు. మిమ్మల్ని ప్రభు ప్రేరేపిస్తే, ప్రార్థన చేస్తున్నప్పుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు ఇచ్చిన అది చిరు కానుకే అవ్వచ్చు, కానీ అది విలువైన గొప్ప కానుక. దాన్ని ఒకేసారి ఎవరో కోట్ల రూపాయలు మనకు తెచ్చిచ్చింది కాదు. రూపాయి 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 ఎప్పటి నుండో పోగు చేసి దాన్ని ఒక మొత్తంగా చేసి దాన్ని ఒకేసారి కాకుండా కొంత టైం తీసుకున్న ఆ స్థలం వాళ్ళ దగ్గర కూడా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం నేను ఇచ్చి నిదానంగా కొంచెం ఒకేసారి కూడా కాకుండా ఒక 3 ఎకరాలు ఒకసారి, ఇంకొక 2 ఎకరాలు ఒకసారి, అట్లా ఒక కొంత స్థలాన్ని అక్కడ రిజిస్ట్రేషన్ మినిస్ట్రీ పేరిట, ఎవరి పేరు మీద ఉండదు, హోసన్నా మినిస్ట్రీస్ పేరిట ఉంటుంది ఆ స్థలం అంతా కూడా. ఆ స్థలమే కాదు, మన మినిస్ట్రీస్లో ఉన్న అన్ని స్థలాలు హోసన్నా మినిస్ట్రీస్ పేరిట ఉంటుంది. ఇక్కడ ఎవరికి ఏది సొంతం కాదు, మినిస్ట్రీ పేరు మీద ఉంటుంది. Praise lord. ఈరోజు మేము ఉంటాం, రేపు పోతాం, స్థలము మినిస్ట్రీ పేరిట ఉంటుంది.